కర్ర రవీందర్ రెడ్డిని విడిచిపెట్టిన పోలీసులు, చంద్రబాబు సీరియస్, కడప ఎస్పీ బదిలీ. వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టు వర్ర రవీందర్ రెడ్డిని అదృశ్యమయ్యారు. మంగళవారం రాత్రి పులివెందులలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం బుధవారం తెల్లవారుజామున నలభై ఒకటి ఏ కింద నోటీసులు ఇచ్చి విడిచిపెట్టారు. అయితే ఇలా విడిచిపెట్టడంపై సీఎం చంద్రబాబు, డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు తెలిసింది. అయితే మరో కేసులో వరాను అదుపులోకి తీసుకురావడానికి పోలీసులు ప్రయత్నిస్తే ఆయన అప్పటికే కనిపించకుండా పోయారు. ఈ నేపథ్యంలో వర్ర రవీందర్ రెడ్డి కుటుంబ సభ్యులను విచారిస్తున్నట్లు తెలిసింది. మరోవైపు కడప ఎస్పీ హర్షవర్ధన్ రాజును ప్రభుత్వం బదిలీ చేసింది. వైసీపీకి చెందిన సోషల్ మీడియా కార్యకర్త వర్ర రవీందర్ రెడ్డిని పోలీసులు విడిచిపెట్టడంపై ఏపీ ప్రభుత్వం సీరియస్గా ఉంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, వంగలపూడి అనిత, వైఎస్ షర్మిల సహా పలువురు విపక్ష నేతలపై వర్ర వి రవీందర్ రెడ్డి అసభ్యకరమైన పోస్టులు పెట్టారని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మంగళవారం రాత్రి కడప పోలీసులు పులివెందులలో వర్ర రవీందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కడపకు తీసుకువచ్చి రహస్యంగా విచారించారు. అనంతరం బుధవారం తెల్లవారుజామున ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి వర్ర రవీందర్ రెడ్డిని విడిచిపెట్టారు. అయితే వర్ర రవీందర్ రెడ్డిని అలా వదిలివేయడంపై ప్రభుత్వం సీరియస్ అయినట్లు తెలిసింది. దీనిపైన సీఎం చంద్రబాబు నాయుడుతో పాటుగా ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కడప పోలీసులు అప్రమత్తమయ్యారు. వర్ర రవీందర్ రెడ్డి కోసం గాలిస్తున్నారు. అయితే నోటీసులు అందుకొని బయటకు వచ్చిన వరల రవీందర్ రెడ్డి కనిపించకుండా పోయారు. నోటీసులు అందుకున్న తర్వాత అదృశ్యమైనట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో Kurnool range D I G Koya Praveen Kadapa S P కార్యాలయానికి చేరుకొని ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో సమావేశమయ్యారు. వర్ర రవీందర్ రెడ్డి కేసుపై ఆరా తీశారు. మరోవైపు మరికొద్దిసేపటికి హర్షవర్ధన్ రాజును ప్రభుత్వం బదిలీ చేసింది. మరోవైపు బుధవారం తెల్లవారుజామున వర్ర రవీందర్ రెడ్డికి నలభై ఒకటి కింద నోటీసులు ఇచ్చినా కడప పోలీసులు ఎప్పుడు విచారణకు పిలిచినా రావాలని ఆదేశించారు. అనంతరం మరో కేసులో అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నించగా అప్పటికే వర్ర అదృశ్యమయ్యారు. ఆయన కోసం పోలీసులు గాలింపు కొనసాగుతుంది. ఈ క్రమంలోనే వర్ర రవీందర్ రెడ్డి భార్య, సోదరుడు, మరదలను పోలీసులు ప్రశ్ని ప్రశ్నించినట్లుగా తెలిసింది. వేముల పోలీసులు వీరిని కడప రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. అనంతరం కడప ఎస్పీ ఎదుట హాజరుపరిచినట్లు సమాచారం. వర్ర రవీందర్ రెడ్డిపై మంగళగిరి, పులివెందుల, హైదరాబాద్లో పలు కేసులు ఉన్నాయి.